హాయ్ అండి, చూడండి నేను ముందుగా చూపించాను కదా, అవన్నీ కూడా పారం కోళ్ళలో ఉండే గుడ్లు సేర్లు అనమాట. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. సింపుల్గా ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వచ్చేసి వాటిని పసుపు కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేయాలన్నమాట. ఉడకబెట్టేసి మనకు కావలసినంత సైజులో ముక్కలు అనేది కట్ చేసుకుని తర్వాత వచ్చేసి శుభ్రంగా కడిగిన పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టినవే మీకు చూపించినవి. ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలో చెప్తాను. ఒక్క ఉల్లిపాయ కోసుకుని చిన్న చిన్న ముక్కల కింద పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చినండి. ఆయిల్ అనేది వేసుకున్నాను. వేడయిన చూడండి. వేడైన తర్వాత ఇలా ఉల్లిపాయలు అనేది ఆయిల్ వేడవ్వాక ఉల్లిపాయలు వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చితేనే ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది, లేకపోతే బాగోదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ కూడా బాగా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుందాం. ఇది వచ్చేసి మసాలా అన్నమాట. ఎల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర, ధనియాలుని ఇవి మెత్తడి పేస్ట్ అనేది చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా వేసేయాలి. నేను ఎంతో తీసుకోలేదు, ఒక నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు ఉంటాయి కదా అవి అన్నమాట. మొత్తం ఎల్లుల్లిపాయలు కాదు. చూడండి కలర్ ఎంత బాగా వచ్చాయో. ఎంత బాగా కలర్ వస్తేనే ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇవి పారం కోడి గుడ్లు సేర్లు అంటారు కదా, అవి గుడ్లు కాదండి, గుడ్లు సేర్లు. గుడ్లు అనేది ఎక్కువ తినకూడదండి, మోషన్స్ అవి పట్టుకుంటే గుడ్లు ఎక్కువ తింటే. ఒకటి రెండు పర్లేదు. అందువల్ల మేము గుడ్లే గుడ్లు ఒక రెండు గుత్తులు లాంటివి మాత్రమే తీసుకున్నాను. మిగతా అన్నీ కూడా పక్కకి ఇచ్చేస్తాను అనమాట. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి ఉడకబెట్టి కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టాను కదా, అవి వేస్తున్నాను అనమాట. చిన్నపిల్లలు అది ఉంటే చాలా ఇష్టపడతారు ఇవి తినడానికి, ఎందుకంటే మెత్తగా ఉంటాయి కదా, దుమ్ములు గట్రా ఏమి ఉండవు కాబట్టి బోన్స్ చాలా ఇష్టపడతారు. ఓకేనా? వీటిని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఫ్రై చేస్తాను. చూడండి సాల్ట్ అండి, ఎక్కువ వేసుకోకూడదు, సరిపడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వేసామనుకోండి అది ఉప్పు ఎక్కువ అయిపోయి ఉప్పు ఉప్పు ఉంటుంది తప్ప టేస్ట్ అనేది తెలీదు. సాల్ట్ కూడా తక్కువ తినాలండి, ఎక్కువ వేసుకోకూడదు, సమానంగా తినాలి. కొంతమంది కొంతమంది ఇంట్లో భోంచేసామనుకోండి ఇంకా ఉప్పుతోటే ఉంటుంది, టీ అయితేనేమో పంచదారతో ఉంటుంది. అది పంచదార పాకమా లేకపోతే మామూలుగా ఏంటా అని అనుమానం వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట. కానీ మామూలుగా మనకి హెల్త్కి మంచి కానివి ఇవే అన్నమాట. ఉప్పు ఎక్కువ వేసుకుంటే మంచిది కాదు, పంచదార కూడా తినకూడదు కదా. వేసుకోవాలి తప్పదు కాబట్టి సప్పు సప్పుగా వేసుకున్నాను, నా పేరుకి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ మిస్ అవ్వకుండా బాగుంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఇవి ఇలాగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం మసాలా తీసుకున్నాం కదా, ఆ మసాలా అనేది వేసేసుకోవాలి. కొంచెం వాటరీగా ఉందన్నమాట, ఎందుకంటే మిక్సీలో తక్కువ అయిపోయింది ఇది. అందువల్ల ఏం జరిగిందంటే ఇలా వాటర్ ఎక్కువ వేయవలసి వచ్చింది. ఈ వాటర్ ఎక్కువ వేసాను కాబట్టి ఇందులో ఏరేగా ఇంకా వాటర్ గట్రా ఏమి యాడ్ చేయకుండానే సరిపోతుంది. ధనియాల పౌడర్ ఉంటే డైరెక్ట్గా ధనియాల పౌడర్ వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని. నా దగ్గర ధనియాల పౌడర్ లేదు, ఇంకా అల్లం వెల్లుల్లి ఎలాగో చూడండి ఈ మసాలాలన్నీ కూడా యాడ్ చేసేసాను. ఈ మసాలా అంతా కూడా డ్రై అయ్యేదాకా డ్రై చేసేద్దాం. చూడండి ఎలా ఫ్రై అవుతుందో, వాటర్ అంతా పోయింది కదా. ఇప్పుడు పసుపు ఆల్రెడీ వేసేసిందే కాబట్టి ఇంక పసుపు అనేది వేయట్లేదు, కారం మాత్రమే యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి, జీరా పౌడర్ ఉంటే ఈ టైంలోనే వేసుకోవాలి, లేవు కాబట్టి నేను మిక్సీలో వేసేసాను. కారం అనేది మీకు తగినంత, ఎవరి టేస్ట్కి తగినంత కారం అనేది వేసుకోవాలి. మేమై నేనైతే కారం ఎక్కువే వాడతానండి, ఏమో తెలియదు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. కారం అనేది ఎక్కువే వాడతాను. మరి సాల్ట్ విషయంలో ఎంత కాంప్రమైజ్ అవుతానో కా తక్కువ వేసి, కారం విషయంలో మాత్రం అంత కాంప్రమైజ్ అవ్వనమాట. కారం అయితే పడుతుంది, బాగానే వాడతాను. చూడండి కారం వేసాక ఎలా ఉందో, దీని రూపురేఖలు అనేది మారిపోతున్నాయి కదా. ఇప్పుడు చెప్పాను కదా రెండు గుత్తులు గుడ్లు తీసానని, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇంకా బాగా ఫ్రై అనేది చేసుకుందాం. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో అని, చాలా బాగా ఫ్రై అవ్వాయి కదా. ఇది ఇనపకాయలలో చేసుకుంటే ఇంకా బాగా ఫ్రై అవుతాయండి. ఇనపకాయలు నా దగ్గరుండి కూడా నాకు బద్ధకం అన్నమాట చేయడానికి. ఇలా ఫ్రై అయినట్లో ఇలా ఫ్రై అయిన దాంట్లో చూడండి, ఇలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడు చికెన్ మసాలా అనేది వేయాలి కొద్దిగా. కారం సాల్ట్ అనేది ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్రై అనేది దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడే అడ్జస్ట్ చేసుకునేది ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఫ్రై అయితే అయిపోయిందనమాట. ఇంకా స్టవ్ బంద్ చేయకముందే ఏం చేయాలంటే కొద్దిగా నిమ్మ చెక్క ఒకటి పిండుకోవాలి. పులప ఇష్టమున్న ఇష్టం లేకపోయినా నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. తర్వాత వచ్చేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదనమాట, అందుకని నేను పుదీనా యాడ్ చేస్తున్నాను. పుదీనా అయితే ఇది మా మా పెరట్లోదే. కొత్తిమీర అనేది అయిపోయింది అనమాట, మరలా వేయాలి. కానీ పుదీనా కూడా ఫ్లేవర్ బాగుంటుంది అనేసి యాడ్ చేస్తున్నాను. ఇలాగ ఒకసారి నిమ్మకాయ పుదీనా వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి స్టవ్ అనేది కట్టేయడమే. ఫ్రై అయితే అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇది మామూలుగా సైడ్ డిష్గా తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా టిఫిన్ లాగా కొంచెం ఈవినింగ్ స్నాక్స్ టైప్లో తీసుకుని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా, నేను ఎలా చేస్తానో రెసిపీ అంతా చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా ఈజీగా టే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. వీడియో మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకేనా, ఉంటాను, బాయ్.